పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి.
రామారావును వెంటనే నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుంచి వెంకటగిరిలోనే తిష్ట వేసి ఉన్న రామారావును వెంటనే రామారావును వెంటనే కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న వెళ్ళాలి రామారావు.
బదిలీ చేయాలి. బదిలీ చేయాలి. బదిలీ చేయాలి. వెళ్ళాలి.
Down down Ramarao.
Down down.
Down down Ramarao.
Down down.
వెళ్ళాలి వెంకటగిరి వదిలి రామారావు.
వెళ్ళాలి.
శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు వెంకటగిరిని వదిలి వెళ్ళాలి.
వెళ్ళాలి.
వెంకటగిరిని వదిలి వెళ్ళాలి.
వెళ్ళాలి.
వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి.
ఆగదు ఆగదు పోరాటం.
ఆగదు ఆగదు పోరాటం.
ఆగదు ఆగదు పోరాటం.
ఆగదు పోరాటం.
ఆగదు ఆగదు పోరాటం.
ఆగదు పోరాటం.
రామారావుని తరివేసేంత వరకు. రామారావుని తరివేసేంత వరకు. రామారావుని వెంకటగిరిని తరివేసేంత వరకు. వెళ్ళాలి రామారావు వెంటనే. శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు వెంటనే. సిగ్గులేని రామారావు వెంటనే. సిగ్గులేని రామారావు వెంటనే. వెంకటగిరి వదిలి వెళ్ళాలి రామారావు. వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.
బదిలీ చేయాలి రామారావుని వెంటనే.
బదిలీ చేయాలి.
రామారావుని వెంటనే నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుంచి వెంకటగిరిలోనే తిష్ట వేసిన రామారావుని వెంటనే రాజకీయ పలుకుబడితో రామారావు ఉంటున్న రామారావుని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు.
బదిలీ చేయాలి. బదిలీ చేయాలి. బదిలీ చేయాలి. వర్ధిల్లాలి.
సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత 10 రోజుల నుండి సిఐటియు ఆధ్వర్యంలో వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిరసన దీక్షలు నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుండి రాజకీయ పలుకుబడితో ధనబలంతో వెంకటగిరిలోనే తిష్ట వేసి ఉన్న రామారావుని వెంటనే బదిలీ చేయాలి. అలాగే మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఆఫీస్ స్టాఫ్ వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ దీక్షలు జరుగుతూ ఉన్నాయి. డైలీ వేజెస్ కార్మికులకి గత 4 నెలల నుంచి పెండింగ్ జీతాలు ఉన్నాయి. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క దీక్షలు జరుగుతూ ఉన్నాయి. రామారావుని బదిలీ చేయాలి. అలాగే డైలీ వేజెస్ కార్మికులకు పెండింగ్ జీతాలు చెల్లించాలి. అలాగే కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ పద్ధతిన పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని ఆప్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి, అట్లాగే పనిముట్లు ఇవ్వాలని చెప్పేసి తదితర డిమాండ్ల సాధన కోసం ఈ యొక్క దీక్షలు 10 రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. కానీ కమిషనర్ గారు జోక్యం చేసుకుని ఇంతవరకు ఆ సమస్యలను పరిష్కారం చేసినటువంటి పరిస్థితి కనబడలేదు. మొట్టమొదటిగా ఉన్నటువంటి డిమాండ్ని శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు అని ఆయన కార్మికులపైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నాడు. ఇతను శానిటరీ ఇన్స్పెక్టర్గా అనర్హుడు. యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకోవడం అనేది ట్రేడ్ యూనియన్ యాక్ట్కి విరుద్ధం, చట్టానికి విరుద్ధంగా ఈ రామారావు వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈయన మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి కమిషనర్ గారిని చెప్తూ ఉంటే, అనేక సార్లు అర్జీలు ఇస్తూ ఉంటే నాకు సాక్ష్యాలు కావాలని చెప్పి 100 మంది ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సాక్ష్యం చెప్తారు. ఆయన చేసేటటువంటి ఆగడాలు, ఆయన చేసేటటువంటి చేష్టాలు, కార్మికుల మీద కక్షాదింపు చర్యలు, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకునేటటువంటివి ఇటువంటివి అన్నీ కూడా కార్మికులు చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా సాక్ష్యం కావాలనేటటువంటిది ఆయనకు వత్తాసుగా మాట్లాడేటటువంటి పరిస్థితి మన కమిషనర్ గారు చేస్తూ ఉన్నారు. కానీ ఇది కూడా విరుద్ధమే. ఒక కమిషనర్గా, ఒక ఈ ఇన్స్టిట్యూట్కి హెడ్గా ఉండేటటువంటి కమిషనర్ గారు ఈ విధంగా శానిటరీ ఇన్స్పెక్టర్కి తొత్తుగా వ్యవహరించడం, ఆయనకి వత్తాసుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పటికైనా కూడా వెంటనే ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే మన మున్సిపల్ చైర్పర్సన్ గారు ఉన్నారు. చైర్పర్సన్కి అసలు తీరికే లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అసలు ఇక్కడ మున్సిపాలిటీలో కార్మికులు సమస్యలతో బాధపడతా ఉంటే, ఇబ్బంది పడతా ఉంటే, టెంట్ వేసుకుని 10 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తూ ఉంటే చైర్మన్ గారికి పట్టదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కనీసం టెంట్ దగ్గరకు వచ్చి ఏంటి మీ బాధలేంటి, మీ సమస్యలేంటి అని అడిగి తెలుసుకునేటటువంటి తీరిక కూడా ఈ మన చైర్పర్సన్ గారికి లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా కూడా చైర్పర్సన్ గారు వెంటనే జోక్యం చేసుకుని శిబిరం దగ్గరకు వచ్చి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి అవి తెలుసుకుని ఆ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి ఇక్కడ తిష్ట వేసినటువంటి రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేదంటే మా ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. ఇక్కడి నుంచి రామారావుని తరిమేసేంత వరకు, ఇక్కడి నుంచి బదిలీ చేసేంత వరకు, సస్పెండ్ చేసేంత వరకు పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేస్తున్నాను.